హాయ్ అండి, welcome to my channel. టమాటా చారును ఎలా కాసుకోవాలో మీకు చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం. చింతపండు, టమాటా ముక్కలు బాగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, వాము, మెంతులు వేసి కలుపుకోవాలి. పసుపు, మిరియాల పొడి, కారం వేసి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనకు తగినన్ని నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు కొంచెం బెల్లం కూడా వేసి మరిగించుకుని మరిగిన చారుని దించి పక్కన పెట్టి వడకబట్టుకోవాలి. దానిలో తాలింపు వేసుకుని కలుపుకోవాలి. అంతే, టమాటా చారు రెడీ.